ఒక్కడి మీద 100 మంది దాడి చేస్తే, గుంపులు గుంపులుగా వెళ్లి దాడులతో దడ పుట్టిస్తే, ఎస్, హైదరాబాద్ పాత బస్తీలో అర్ధరాత్రి జరిగింది ఇదే. రౌడీ మూక బీభత్సానికి గల్లీలు ఉలిక్కిపడ్డాయి. ఇన్నాళ్లు ప్రశాంతంగా ఉన్న ఏరియా ఎందుకంతలా ఊగిపోయింది? రౌడీ బ్యాచ్ ఉనికి చాటుకునే ప్రయత్నం చేసిందా? ప్రత్యర్థుల ఒంట్లో వణుకు పుట్టించే వ్యూహంలో భాగమా?
మందకు మంద బయలెళ్లారు. కర్రలు పట్టుకొని పరిగెత్తారు. బైక్లెక్కి హారన్లతో హోరెత్తించారు. నేర సామ్రాజ్యాన్ని శాసించే ముఠాలు తగ్గుముఖం పట్టాయనుకున్నా ఏదో రూపంలో పంజా విసురుతూనే ఉన్నాయి. వాడుపోతే వీడు, వీడుపోతే ఇంకొకడు అన్నట్టు ఎవడో ఒకడు తుపాకులు కర్రలతో వీరంగం వేస్తూనే ఉన్నారు. మిడ్ నైట్లో గ్యాంగ్ వార్ సీన్ ఎక్కడో కాదు జరిగింది, హైదరాబాద్లో. ఈ భయానక దృశ్యంతో పాత బస్తీ గజగజా వణికిపోయింది. ఆసిఫ్ నగర్ పిఎస్ లిమిట్స్ లో అర్ధరాత్రి రౌడీ షీటర్ టిప్పు షేరు గ్యాంగ్ అరాచకమిది. మొహమ్మద్ అల్ తమాష్ తన సోదరుడు ఉల్ రెహమాన్ కి కాల్ చేసి పోస్టాఫీస్ లైన్ దగ్గరికి వచ్చి తీసుకెళ్లమని కోరాడు. అతను అక్కడికి వెళ్లగానే ఆల్ ఆఫ్ సడన్ గా షబ్బీర్, టిప్పు షేరు, అప్పు, ఫర్దీన్, ఖలీల్ ఎదురుపడ్డారు. అప్పుడు మొదలైంది దబిడిదిబిడి దృశ్యం. వాళ్లు కాల్ చేయగానే అనుచరులంతా పొలోమంటూ పరిగెత్తుకొచ్చారు. అన్నదమ్ములిద్దరిపై చేతి పంచులిస్తూ కర్రలతో కుమ్మేశారు. విషయం తెలుసుకున్న తమాష్ కుటుంబ సభ్యులు స్పాట్కెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్లపైన దాడికి దిగింది టిప్పు షేరు బ్యాచ్. మ్యాటర్ అక్కడితో అయిపోలేదు. స్పాట్ నుంచి తమాష్ ఇంటికెళ్లింది టిప్పు మూక. ఇంటి గేటు ధ్వంసం చేశారు. కారు అద్దాలను పగలగొట్టారు. ఏం జరుగుతుందో తెలియక ఇంట్లో ఉన్న వాళ్లంతా భయంతో వణికిపోయారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకునేలోపే టిప్పు షేరు గ్యాంగ్ పత్తా లేకుండా పోయింది. అనుచరులను వెంటేసుకు తిరగడం, దాడులు, దాదాగిరి చేయడం అలవాటుగా మార్చుకున్నాడు టిప్పు షేరు కుల్సుంపురా. టప్పా చబుత్ర పిఎస్లో చాలా కేసులున్నాయి. అయినా దౌర్జన్యాలు ఆపకుండా నేనింతే అన్నట్టుగా చెలరేగిపోతున్నాడు. అసలు ఎటాక్ వెనుక కారణమేంటి? టిప్పు షేర్తో తమాష్ కుటుంబానికి ఉన్న వైరమేంటి? ఈ స్థాయిలో గడబిడకు రీజన్ ఏంటి అనే కోణంలో పోలీసులు కూపీలాగుతున్నారు. మధ్యప్రదేశ్ భోపాల్లోనూ సేమ్ సీన్ పోలీసులకు సవాల్ విసిరింది. షాహ్పూర్ పిఎస్ పరిధిలోనే కవర్డ్ కాలనీలో 20 మంది యువకులు లాఠీలు, కర్రలతో పరస్పరం దాడి చేసుకున్నారు. ఓ కారు బైక్ను ఢీకొనడంతో ఇరువురి మధ్య వాగ్వాదం నడిచింది. అది కాస్త చినికి చినికి గాలివానగా మారింది. నిమిషాల వ్యవధిలో తమకు తెలిసిన వాళ్లందర్నీ పిలిపించి దాడికి దిగారు. మరో వర్గం కూడా అదే పని చేసింది. పెద్ద కర్రలు పట్టుకుని వెంటాడి విరుచుకుపడ్డారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. రీజన్ ఏదైనా దాడులు చేసుకోవడం కామన్గా మారింది. తమనెవరూ ఏమి చేయలేరన్న ధీమాతో బరితెగిస్తుండడం స్థానికుల్ని భయభ్రాంతులకు గురిచేస్తుంది. ఇలాంటి ఘటనలను ఉపేక్షించబోమని, ప్రజలను ఇబ్బంది పెడితే కఠినంగా వ్యవహరిస్తామని వార్నింగ్ ఇస్తున్నారు పోలీసులు.
పాత కక్షల నేపథ్యంలో రౌడీ షీటర్లు ఒకరిపైన మరొకరు దాడులు చేసుకున్నారు. ఏకంగా కర్రలు తీసుకొని పబ్లిక్లో దాడులు చేసుకున్నారంటే ఏ స్థాయిలో రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారో ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతం పోలీసు అధికారులు అయితే కేసులు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు. గతంలో అనేక ప్రాంతాల్లో కూడా ఉక్కు పాదంతో రౌడీ షీటర్లను అణిచివేశారు. చాలా మందిని అయితే జైలు కూడా పీడీ యాక్ట్లో పంపించారు. కానీ కొంతమంది రౌడీ షీటర్లు అయితే పదే పదే దాడులు పాల్పడుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఉక్కు పాదంతో అణిచివేయాలనేసి నగరవాసులు నగర కమిషనర్ విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ సన్నీతో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.